5 minutes ఆగండి. ఈ పై పేజ్ తీసేయండి. పైది యాడ్లండి.
దేంట్లో ఉంది అది?
దీని కంటిన్యూస్గా 8th పేజ్లో ఉంది. 8th page. 5 minutes బయట ఉన్న కూడా.
ఇప్పుడు నరసరావుపేట కేంద్రంగా పల్నాడు జిల్లాని పెట్టారు. గతంలో రెవెన్యూ డివిజన్ నరసరావుపేటలో ఉండేది. అదే మేము వచ్చిన తర్వాత దాన్ని గురజాల రెవెన్యూ డివిజన్గా చేశాం. పల్నాడుకి ఒక చరిత్ర ఉంది, 800 సంవత్సరాల చరిత్ర ఉంది పల్నాడుకి. సో గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా రావాలనేది పల్నాడులో ఉన్న ప్రజల ఆకాంక్ష. సో దాన్ని మేము పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మరలా కొత్త జిల్లాల ఏర్పాట్లు గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా రావాలని చెప్పి కూడా కోరుతాం. అది అయ్యేటట్లు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తాం.
సార్, ఉమ్మడి గుంటూరు నుంచి వైసీపీ నుంచి వలసలు ఏమైనా ఉన్నాయా సార్? ఇప్పటికే కృష్ణదేవరాయలు అంటున్నారు, జగన్ అంటున్నారు, వినపడు
వైసీపీ నుంచి వలసలు ఏ విధంగా ఉన్నాయో మీరు చూశారు. అక్కడ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు వీళ్ళకి సీట్లు లేవని చెప్పారు. ఇంకా చాలామంది ఉన్నారు. కొద్దిగా ఇంకా టైం ఉంది, నెలాఖరికి కానీ
టచ్లో ఉన్నారా సార్ ఏమన్నా?
టచ్లో ఉంటే మా నాయకులకు ఉంటారు. అది మేము ఉన్నారా లేదా అని నేను చెప్పలేను అది. అందుకనే చాలా రోజు రోజుకి చాలా మార్పులు ఉన్నాయి. వైసీపీ కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. నమ్మే పరిస్థితి లేదు. మమ్మల్ని వాడుకొని గొంతు కోశారు ఇతను అనే పరిస్థితి. కనీసం మాట్లాడదామన్నా ఆ తాడేపల్లి కొంపలకు కూడా రానిట్లే పాపం. బయట మాట్లాడుకొని వెళ్తున్నారు వాళ్ళ సామంతులతోని, అంతే. ఎంత పెద్దవాళ్ళకైనా నో ఇంటర్వ్యూ. కాబట్టి ఈ నెలాఖరు లోపు ఇంకా వైసీపీ నుంచి వలసలు పూర్తి స్థాయిలో ఉంటాయి. ఆ పార్టీని, ఆ జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి వాళ్ళ నాయకులకే లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అసలే లేదు.
టీడీపీ జనసేన పొత్తు ఏం ఎంతవరకు వచ్చింది? సీట్లు ఎప్పుడు? ఇప్పటికే వైసీపీ ఆల్రెడీ అనౌన్స్ చేసుకుంటూ వస్తుంది,
పొత్తు ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది. ఎవరు ఏ సీట్లలో పోటీ చేయాలనేది కూడా ఇద్దరు అధినేతలు వాళ్ళు మాట్లాడుకున్నారు, క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది.
అది ఎన్ని సీట్లు ఏ సీట్లు అనేది ఆ ఇద్దరు నాయకులు కూడా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రెండు పార్టీల నాయకులు కూడా
అంటే మధ్యలో బీజేపీ జాయిన్ అవుతానంటున్నారు.
ఒక్క నిమిషం ప్రకటిస్తారు. ఇంకా మీరు అడిగిన దాని గురించి నేను దాని గురించి ఏం మాట్లాడను, అదంతా నా పరిధిలో లేని అంశం, అవన్నీ మా పార్టీ నాయకులు చూసుకుంటారు.
సార్, ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో మీరు సీట్లు క్లారిటీ వచ్చిందంటారు, కానీ టీడీపీ సీనియర్ నేతలు నష్టపోతున్నారనేది మీ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ.
నేను అందుకే కొన్ని సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల్ని పార్టీ దృష్టికి తీసుకెళ్ళి కొన్ని చోట్ల ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కారం చేయాలో కూడా పార్టీ ఆలోచించుద్ది. అందుకని మనం పార్టీ అధినేతలు తీసుకునే నిర్ణయాన్ని మనం చెప్పలేం. నేను వ్యక్తిగతంగా చెప్పేది ఏంటంటే, పార్టీలో పనిచేసిన ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరగదు అని మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఉమ్మడి జిల్లాలో ఎన్ని సీట్లు జనసేన కేటాయించే అవకాశం ఉంది సార్?
అది నేను చెప్పలేను అంటున్నాను, అది నా పరిధి కాదు కదా. మా అధినేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ సీట్లు ఎన్ని సీట్లు ఇవ్వాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. నేను జిల్లాలకు సంబంధించి నేను చెప్పలేను, రాష్ట్రానికి సంబంధించి ఏ ఏ సీట్లు ఎన్ని సీట్లు నేను చెప్పలేను. అది వాళ్ళిద్దరి మధ్య ఎక్కడెక్కడైతే ఏ సీట్లు ఎవరు గెలవగలుగుతారో వాళ్ళిద్దరు కలిపి తీసుకునే నిర్ణయం.
సెలక్షన్స్లో లైట్ చేయటం వల్ల టీడీపీ వైసీపీ ఆడుతున్న మైండ్ గేమ్లో ఆల్రెడీ వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారని జరుగుతున్న ప్రచారాన్ని ఎలా అడ్డుకోగలరు?
లేటు ఏమీ లేదు శర్మ గారు, దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ 100 సీట్లకు పైగా తెలుగుదేశంలో క్లారిటీ ఇచ్చారు. సో దీంట్లో అనౌన్స్మెంట్ ఒకటే, అది ఎప్పుడు చేస్తారు, సంక్రాంతి తర్వాత అన్నారు, నెలాఖరులో చేస్తారేమో. సో క్లారిటీని అయితే 1-1లో మాట్లాడి ఇచ్చారు క్లారిటీ. సో దాంట్లో అనౌన్స్మెంట్లో ఏదైనా 4 రోజులు అటు ఇటు జరుగుద్ది కానీ, సో ఇక్కడ కన్ఫ్యూజన్ లేదు. రెండు పార్టీల్లో క్లారిటీ ఉంది, సీట్ల మీద క్లారిటీ ఉంది, అది ఇబ్బంది ఏం లేదు.
సార్, టీడీపీ లాస్ట్ టైము అంత తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటి అనేది?
పార్టీ రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా బాగా అభివృద్ధి చేశాం.
రాజకీయాల్లో ఒక్కోసారి ఎదుటివాడు చేసే దుష్ప్రచారాన్ని కూడా మనం సమర్థవంతంగా తిప్పికొట్టాలి. అభివృద్ధి చేయడంతో పాటు ఎదుటివాడు చేసే దుష్ప్రచారం ఒకటి, మనం కూడా చేసిన అభివృద్ధిని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఒకసారి మనం ఎంత తీసుకెళ్ళినా ప్రజలు ఎందుకో ఒక ఛాన్స్ అన్నారు కదా చూద్దాం అనే నిర్ణయానికి మొన్న వచ్చినట్టున్నారు. ఆ ఒక్క ఛాన్సే ఇప్పుడు రివర్స్ అయింది, అందరూ కూడా తెలుసుకున్నారు. మొన్న ఏ ఏ వర్గాలు పార్టీకి దూరమైనాయి, ఏ ఏ వర్గాలు ఓట్ బ్యాంక్ పరంగా మనం ఇంకా స్ట్రెంథెన్ చేసుకోవాలనేది ఆల్రెడీ ఒక డిస్కషన్ కూడా పార్టీలో జరిగింది. సో తప్పకుండా దూరమైన వర్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి 83 నుంచి వెన్నెముకగా ఉన్న వర్గాలన్నీ కూడా మరలా తెలుగుదేశం పార్టీ వైపు వచ్చారు, ఇంకా వస్తున్నారు. వాళ్ళకి 151 వచ్చినాయి, మాకు 155 సీట్లు వస్తాయి రెండు పార్టీలకి. There is no doubt.
Fine sir.